భర్త చనిపోయి ముగ్గురు చిన్నపిల్లలతో అనాథగా మిగిలిన అభాగ్యులను అక్కున చేర్చుకున్న సఖి కేంద్రం. కల్వకుర్తి పట్టణానికి చెందిన కాపరి లక్ష్మ భర్త రాములు కొద్ది కాలం కిందట భర్త చనిపోవడంతో ముగ్గురు చిన్నపిల్లలతో అనాథగా మిగలడం జరిగింది. ఉండడానికి ఇల్లు కూడా లేకపోవడంతో కల్వకుర్తి బస్టాండ్ పరిసర ప్రాంతాలలో దీనావస్థల్లో తిరుగుతుంటే కల్వకుర్తి పట్టణ బీజేపీ అధ్యక్షులు గనోజ్ బాబీదేవ్ గమనించి విషయం నాగర్కర్నూల్ జిల్లా సఖి కేంద్రానికి తెలియజేయడం జరిగింది. సఖి కేంద్రం లీగల్ కౌన్సిలర్ టి సరిత తన సిబ్బందితో వచ్చి తల్లి లక్ష్మి మరియు ముగ్గురు చిన్నారులను జిల్లా సఖి కేంద్రానికి తరలించడం జరిగింది.
ఊరే.
ఈ ఊరేనా?
మరి ఎవరు లేరా నీకు? మీ
ఎవ్వరు లేరు, అమ్మ లేదు, నాయన లేదు, అత్త లేదు, మామ లేదు, ఎవ్వరు లేరు.
ఆ.
నేను నా పిల్లలే.
అవునా?
మొగడు
మొగుడు చచ్చిపోయాడు.
ఎప్పుడు?
ఓ చాలా ఏళ్ళ చచ్చిపోయి.
అవునా? మరి అప్పటి నుంచి ఇక్కడనే తిరుగుతున్నావా ఇట్లనే పిల్లల్ని తీసుకొని? అవునా? మరి ఎక్కడ పోలీస్ స్టేషన్కి అట్లా ఏం పోలేదా నువ్వు అడగనికే?
ఎక్కడో లే.
ఉమ్. ఎక్కడ ఉంటున్నావు మరి? ఇల్లు లేదమ్మా?
బస్ స్టాండ్లో ఉంటాం.
బస్ స్టాండ్లో వండుకుంటున్నావా? మీ నీ భర్త ఉన్నప్పుడు ఇల్లు ఇట్లా లేకుండేనా?
జాగా మీరు ఉంది కానీ జా ఇల్లు మీరు.
ఎవరు అమ్మిండ్రు?
మా మామ.
మీ మామ ఏడుంటాడు?
చచ్చిపోయాడు, లేడు. పిల్ల పెళ్ళి కానీ కట్నం లేకపోతే జాగా మీ పిల్ల పిల్ల చేసింది, పిల్ల చచ్చిపోయింది.
ఉహుం. ఆ. ఆ. ఆ.
ఇక ఎవ్వరు లేరు.
లైక్ యాజో. ఉమ్. ఆ.
ఏంది?
ఉమ్.
ఏంది?
రోజు అడుక్కొని తింటున్నావా ఇక్కడ?
ఆ?
రోజు అడుక్కొని తింటున్నావా? కళ్ళు కనిపిస్తావా?
కనిపిస్తాయి.
మరి పిల్లలు ముగ్గురిని ఎట్లా చేస్తున్నావమ్మా నువ్వు? ఎన్ని సంవత్సరాల నుంచి ఇట్లా అడుక్కుంటున్నావు?
ఏం చేస్తాను, నా కర్మ అంత వచ్చింది అంత.
ఆహా, ఏ- అందాదా ఎన్ని సంవత్సరాల నుంచి అడుక్కుంటున్నావు ఇక్కడ కల్వకుర్తిలో?
ఓ నేను పుట్టినప్పటి నుంచి అడగ తిరుగుతూనే ఉంటా ఈడ.
పుట్టినప్పటి నుంచా?
ఆ.
మరి భర్త ఆ, లేకుండానా పుట్టినప్పటి నుంచి అంటే?
అంటే అప్పుడు దేశాలు పోయినాం.
ఉమ్.
దేశాలు పోతే కొట్టి చంపారు నా మోని.
ఉమ్.
అమెరికానా? భద్రాచలం.
ఉమ్.